హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel, మీతో మీ అమ్మాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చాలా బాగుంటుంది. ఈ వీడియో ఏంటంటే తమ్నైల్లో చూసే ఉంటారు కదా, Vizagలో వెండి వినాయకుడిని పెట్టారు కదా, ఆ వినాయకుడిని అయితే చూడడానికి అయితే మేము వెళ్తున్నాము. ఈ రోడ్ ఎవరికైనా ఐడియా ఉందండి? బీచ్ రోడ్ కదా, Vizagలో ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఐడియా వస్తుంది. AU to RK beach వెళ్ళే రూట్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము సండే బయలుదేరాం కదా, చాలా ఖాళీగా ఉంది రోడ్డు. అదే మామూలు రోజుల్లో అయితే ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది. సండే బీచ్ అయితే మాత్రం ఫుల్గా ఉంటుంది. ఇంకా సండే బీచ్లో జనాలు అయితే ఫుల్గా ఉంటారు. ఈ వెండి వినాయకుడు ఎక్కడున్నారు అంటే, ఇక్కడ మన బీచ్ దగ్గర రెండు ఇలా డైనోసార్స్ ఉంటాయి కదా, ఈ డైనోసార్స్ పక్కన ఎగ్జిబిషన్ అవుతుందండి. ఎగ్జిబిషన్ అవుతుంది. మా ఆ రైట్ సైడ్కి పక్కన చిన్న రోడ్డు ఉంటుంది, ఎగ్జిబిషన్ లోనికి వెళ్ళండి. ఇక్కడ పక్కన వచ్చేసి స్టార్టింగ్లోనే రైట్ సైడ్ వచ్చేసి మనకి చిన్న రూట్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ వచ్చేసి మనకి వెండి వినాయకుడిని అయితే పెట్టారు. ఎంట్రన్స్ టికెట్ 10 రూపీస్ అండి. అంటే బైక్ పార్కింగ్ అన్నమాట. ఎంట్రన్స్ మామూలుగా వెళ్తే ఎంట్రన్స్ టికెట్ ఉండదు, జస్ట్ బైక్ పార్కింగ్ అయితే ఎంట్రన్స్ టికెట్ ఉంది 10 రూపీస్. ఇలా సైడ్ నుంచి రూట్ ఉంది. ఎగ్జిబిషన్ పక్కనే అండి, కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకైతే వెండి వినాయకుడిని పెట్టిన ప్లేస్ అయితే కనిపిస్తుంది. పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుందండి అక్కడ. ఎగ్జిబిషన్ కూడా చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేయొచ్చు. చాలా స్టాల్స్ అవి ఉన్నాయన్నమాట, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఇంకా రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అవి అక్కడ అయితే అమ్ముతున్నారన్నమాట. మేము వచ్చేసి బీచ్ రోడ్ నుంచి బయటికి అయితే వచ్చామన్నమాట, ఎగ్జిబిషన్ పక్క నుంచి. వెళ్ళేటప్పుడు వచ్చేసి మనకి జిల్లా పరిషత్ వెళ్ళే రూట్ ఉంటుంది కదా, ఆ రూట్ నుంచి వచ్చేసి ఫస్ట్ వెళ్ళామన్నమాట. వచ్చేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు వచ్చేసి బీచ్ రోడ్ నుంచి వచ్చాము. ఇదిగోనండి, చాలా పెద్దదండి గ్రౌండ్ అక్కడ. ఇక్కడ వచ్చేసి ఎగ్జిబిషన్ అవుతుంది, ఆ పక్కనే ఇలాగ ఏర్పాటు చేశారు వెండి వినాయకుడిని. చాలా బాగుంది, టెంపుల్ సెట్ వేశారన్నమాట. సూపర్గా ఉంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే 9 డేస్ ఉంటుంది, 10 డేస్ ఉంటుంది అని చెప్పారు, కానీ ఇక్కడ 21 డేస్ అయితే ఉంటుందండి. సండే కదా, అందరికీ వీలవుతుంది, పిల్లలకి సెలవు ఉంటుంది, అందుకే సండే మాత్రం మేము బయలుదేరాము.
ఇదిగోండి, అక్కడ పక్కనే ఫ్లవర్ షో, అంటే మనకి రకరకాల మొక్కలు అయితే సేల్ చేస్తున్నారు. అది కూడా నేను చూపిస్తాను. ముందు వినాయకుడిని దర్శించుకుందాము. ఫ్రీ ఎంట్రీ మాట, చూసారు కదా బోర్డు, ఫ్రీ ఎంట్రీ. ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్నప్పుడు ఇలాగా 3-4 క్యూ లైన్స్ అయితే ఉన్నాయి. కొంచెం జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి సింగిల్ లైన్లోనే మేము అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళేటప్పటికి 2:30 మాట, అప్పుడు అందుకే ఖాళీగా ఉంది. యాక్చువల్లీ ఈవినింగ్ ఏ టైంలో 5 తర్వాత వెళ్తే మాత్రం ఫుల్ ఇంకా జనం ఉంటారు ఎక్కువ. మేము 2:30 ఆ టైంలో అయితే బయలుదేరాము. ఇదిగోండి, అప్పటికి జనం ఉన్నారు లోన. చూడగానే మాత్రం ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. ఇదిగోండి, జై గణేష. చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే ఫుల్ హ్యాపీ మాట చూడగానే. 21 డేస్ ఉంటుందండి. ఎవరు ఏమీ కంగారు పడిన అవసరం, చక్కగా వచ్చి దర్శించుకోండి. మేము సండే వెళ్ళాం కదా, మధ్యాహ్నం టైంలో అయితే ఖాళీగా ఉంటుంది, మార్నింగ్ కూడా ఖాళీగా ఉంటుంది. ఈవినింగ్ అయితే కొంచెం జనాలు ఎక్కువ ఉంటారు అన్నమాట. ఇక్కడ ఎలకను కూడా ఇలాగా ఏర్పాటు చేశారు, వెండి కోటింగ్ మాట ఎలకది. ఇక్కడ వచ్చేసి వెండి వినాయకుడు, రియల్ వెండే అనుకుంటున్నాను. దగ్గరకైతే వెళ్ళలేదండి మేము, అంటే అక్కడ లైన్ పెట్టారన్నమాట. అంటే కొంచెం డిస్టెన్స్లో నుంచి అందరికీ దర్శనం అయితే కల్పిస్తున్నారు అక్కడ. ఇది వచ్చేసి చెప్పాను కదండి, ఆర్కే బీచ్ దగ్గర ఉంది. చాలామంది అడ్రస్ తెలియక కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏమీ కన్ఫ్యూజ్ అవసరం లేదు. బీచ్ రోడ్ దగ్గర ఎగ్జిబిషన్ అవుతుంది. పక్కన రైట్ సైడ్ వచ్చేసి వెండి వినాయకుడు. ఓకేనండి. Vizagలో ఎన్ని వెరైటీస్ పెట్టారంటే వినాయకుడు విగ్రహాలు అన్ని వెరైటీస్ ఉన్నాయి. మన నెక్స్ట్ వీడియో అదేనండి, అసలు మిస్ అవ్వద్దు. నేను కొన్ని ఒక 4-5 వీడియోస్ అయితే తీసుకున్నాను వినాయకులు. అంటే అన్ని రూట్ ఆర్కే బీచ్ వెళ్ళే రూట్లో కొన్ని వినాయకులను అయితే నేను షూట్ చేశాను. అంటే కొన్ని వినాయకులు నేను వీడియోస్ తీశాను. అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. ఎన్ని రకాలంటే కొబ్బరికాయలతో వినాయకుడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారా, శివలింగం ఉంది. ఇక్కడ టెంపుల్ సెట్ వేశారు కదా, లాంగ్ శివలింగాలు. చుట్టుపక్కల ఇలాగా గ్రీనరీ సూపర్గా ఉందండి. ఇంకా ఆ డెకరేషన్ అయితే శంకు చక్రాలు, అలాగే నెక్స్ట్ ఏనుగులు, ఇలా రకరకాలు ఉన్నాయన్నమాట. పక్కన ఎగ్జిబిషన్ అవుతుంది అక్కడ, అవి కూడా చూపిస్తాను. ఇగోండి రకరకాల stalls, food stalls, fancy items, ఇంకా పిల్లలు ఆడుకోవడానికి జైంట్ వీలు, ఇంకా ఇంకా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. చెప్పాను కదండి, Vizagలో చాలా రకాల వినాయకులు అయితే పెట్టారు. ఒకటించి సింధూరు దాని మీద ఒక వినాయకుడు పెట్టారండి. నెక్స్ట్ వచ్చేసి మిలిటరీ సైనికులు ఉంటారు, పక్కన వచ్చేసి వినాయకుడు. నెక్స్ట్ వచ్చేసి విష్ణుమూర్తి పక్కన వినాయకుడు, విష్ణుమూర్తి మరి మామయ్య గారు కదా, ఆ వినాయకుడు కూడా చాలా బాగుందండి. మన నెక్స్ట్ వీడియోలో అవి ఒకటి ఒకటి చూపిస్తాను. అలాగే మర్రిపాలెంలో ఓన్లీ మట్టి వినాయకుడినే పెట్టారండి. కుంచుమమ్మ గుడి పక్కన వినాయకుడు కూడా చాలా బాగుంది. ఈ వీడియోస్ అన్నీ నేను, ఆ వినాయకుడి వీడియోస్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, తప్పకుండా చూడండి. ఎగ్జిబిషన్ వచ్చేసి ఈవినింగ్ 5:30 స్టార్ట్ అవుతుంది. అంటే ఇవన్నీ ఓపెన్ చేస్తారన్నమాట, గేమ్స్ ఆడుకునేవి. మేము 2:30కి వెళ్ళిపోయాం కాబట్టి దర్శనం 3కి అలా చేసుకొని ఇక్కడ ఇంక ఇవేం ఓపెన్ చేయలేదు. మేము వెంటనే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఇక్కడ ఫ్లవర్ షో ఉంది, అదొకటి చూసుకొని మేము మళ్ళీ బీచ్ దగ్గరికి వెళ్ళిపోయాము. బీచ్ దగ్గర కొంచెం పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు. తర్వాత ఇంటికైతే వచ్చేసామట. బీచ్ వీడియో వచ్చేసి రేపు కాక ఎల్లుండి వీడియోలో అయితే వస్తుందండి. రేపు వీడియో చెప్పాను కదా, మన వినాయకుల వీడియోలు అన్నీ వస్తాయి. తర్వాత ఆర్కే బీచ్కి మేము వెళ్ళాం కదా, ఆ వీడియో అయితే అక్కడ చిన్న వెకేషన్ కూడా వెళ్ళాము. ఆ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ షో చెప్పాను కదండి, అక్కడ స్టార్టింగ్లో ఇలా వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారు. చాలా బాగుందండి స్టాచ్యూ మాత్రం చాలా బాగా పెట్టారు. లోన్ వచ్చేసి మ్యాంగో ట్రీస్, ఇంకా వచ్చేసి చిన్న చిన్నవి అంటే హైబ్రిడ్ మొక్కలు అనుకుంటాను, చిన్న చిన్న మొక్కలు అమ్ముతున్నారు. జామ చెట్లు, ఇలా పువ్వులు, ముందు గార్డెనింగ్కి కావలసిన మొక్కలు, ఇంకా పువ్వుల మొక్కలు అయితే ఇంకా రకరకాల పూల మొక్కలు అయితే ఉన్నాయండి. చూడండి, చాలామంది మొక్కలు పెంచడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. మందార మొక్కలు చూస్తారు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇంకా మందార, గులాబీ అయితే లెక్కలేనన్ని వెరైటీస్. అలాగే గార్డెనింగ్కి ఉపయోగపడే మొక్కలు కూడా ఉన్నాయి. డెకరేషన్కి మొక్కలు అంటే ఎంట్రన్స్, ఇంటికి ఎంట్రన్స్లో పెట్టుకుంటారు కదా, ఆ మొక్కలు ఉన్నాయి. ఇంకా అన్ని రకాల పూల చెట్లు, ఇంకా వచ్చేసి మన మామిడి చెట్లు అయితే చాలామంది కొనుక్కెళ్ళారండి, నేనే చూసాను. ఈసారి వెళ్తే మాత్రం, ఈసారి కాదు ఈ వారం రోజులే ఉంటుంది, ఇంకా ఒకసారి వెళ్ళి చూడండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. రీజనబుల్ రేట్సే ఉన్నాయి.
అక్కడ ఏంటంటే గ్రీనరీ అనేసి చాలా బాగా నచ్చింది నాకు. ఆ డెకరేషన్ అది చాలా బాగుంది. లోన వచ్చేసి ఇంకా శివలింగం ఒక అదొక డెకరేషన్ నచ్చింది. ఇంకా శివుని యొక్క డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. అవన్నీ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఒక్కసారి ఇంకా ఒక్కసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ మీ friends and family members share చేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా మొక్కలు సేల్ అయితే అయిపోయి ఇంకా తెస్తున్నారన్నమాట అలాగా. ఇంకా చూస్తున్నారు చిన్న చిన్న ప్లాంట్స్, ఇవి చాలా బాగుంటాయి హాల్లో పెట్టుకోవడానికి, బాగున్నాయండి. మీరు కూడా మిస్ అవ్వద్దు, వెళ్ళండి, వెళ్ళి కొనుక్కోండి. ఇగోండి మామిడి చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లు సూపర్ ఉన్నాయండి బాబు. చూస్తున్నారు కదా, మీలో ఎంతమంది ఇక్కడికి వెళ్ళారు, అలాగే ఇక్కడ మొక్కలు ఎంతమంది కొన్నారో కూడా నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి శివలింగం, చాలా బాగుంది. ఫొటోస్కి వీడియోస్కి కావాలంటే మాత్రం ఇగోండి శివుడి యొక్క ఈ డెకరేషన్ అయితే ఇంకా బాగా నచ్చింది నాకు. మీకు ఫొటోస్కి వీడియోస్కి కావాలి అనుకుంటే మాత్రం బాగా వెలుగుండే టైంలో, అంటే మధ్యాహ్నం 11 నుంచి సాయంత్రం 4 లోపు వెళ్ళండి, అప్పుడే బాగుంటుంది. ఇంకొంచెం లైటింగ్ తగ్గితే మాత్రం వీడియోస్ బాగా రావు. ఇదిగోండి చాలా బాగుంది. ఇక్కడైతే ఇలాగా వాటర్ వస్తున్నట్టుగా శివలింగం పైన నుంచి బాగుందండి. ఫొటోస్ వీడియోస్ కూడా అలౌ చేస్తున్నారు, పర్వాలేదు తీసుకోవచ్చు. చాలామందికి ఫొటోస్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలాంటి అయితే ఇలా బాగా లైటింగ్ ఉన్న టైంలోనే వెళ్ళండి. ఇగోండి ఇక్కడ కూడా ఇంకా రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి. చాలామందికి ఇంటి ముందు డెకరేషన్ చేసుకోవడానికి అయితే the best అని చెప్పుకోవచ్చు, కొనుక్కోవచ్చు. ఇగోండి నందీశ్వరుని కూడా ఇక్కడ పెట్టారన్నమాట. శివలింగం ఉంటే కంపల్సరీ నందీశ్వరుడు అయితే ఉంటారు కదండి, నందీశ్వరుని కూడా పెట్టారు. ఇగోండి ఇవి కూడా గార్డెనింగ్లోని అలాగే ఇంటి ముందు ఇలా డెకరేషన్ పెట్టుకుంటారు ఇలాంటి మొక్కలు కూడా, ఇవి కూడా ఉన్నాయి. ఓకేనండి, నేనైతే వాల్యుబుల్ ఇన్ఫర్మేషనే ఇచ్చాను. మన ఛానల్లో మ్యాక్స్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఇగోండి చెప్పాను కదా, కొన్ని రకరకాల గులాబీ చెట్లు అన్నమాట. ఎన్ని రకాలు ఉన్నాయంటే pink, red, white, yellow, orange, ఇంకా ఆరెంజ్లో 2 వెరైటీస్ ఉన్నాయి. అన్ని మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. మందార మొక్కలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకేనండి, ఇలా చెప్తూనే ఉంటాను. ఇదే అండి ఇవాళ వీడియో. మేము నా వీడియోలో every Monday, Wednesday, Friday డైలీ 6 o'clock అయితే వస్తాయండి. అలా టైం ఫిక్స్ చేసుకున్నాను. ఎందుకంటే ఒకరోజు మధ్యాహ్నం, ఒకరోజు ఉదయం అయితే నాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. అందుకనేసి నేను every Monday, Wednesday, Friday evening 6కి అనుకుంటున్నాను. టైం ఫిక్స్ అయిపోయింది. మీరు ఫిక్స్ చేసుకోండి టైంని. ఈ టైంలో అయితే మన వీడియోస్ వస్తాయి. ప్లీజ్ అండి, వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. The best ఫోటోషూట్స్కి అయితే మాత్రం ఈ ప్లేస్ చాలా బాగుంది. 21 డేస్, 21 డేస్ అన్నారు కదా, ఆల్రెడీ 5 డేస్ అయిపోతుంది. లేట్ చేయొద్దు, వెళ్ళండి, దర్శించుకోండి. చాలా బాగుంది, వినాయకుడు నచ్చింది. అలాగే పక్కన ఫ్లవర్ షో కూడా చాలా బాగుంది. ఫొటోస్, వీడియోస్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూసుకున్న తర్వాత ఏంటి, లక్ష చీరలో వినాయకుడు, ఇంకోటి వచ్చేసి శివలింగ వినాయకుడు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. అస్సలు మిస్ అవ్వద్దు, ప్లీజ్ కోఆపరేట్ చేయండి. మీ అందరూ కోఆపరేట్ నాకైతే ఉంటుంది, నేనైతే సక్సెస్ అవుతాను, మన మానిటైజేషన్ కూడా అయిపోతుంది. ఓకేనండి. The best and vlogs, temple vlogs అయితే మన ఛానల్లో ఉన్నాయి. చాలా టెంపుల్స్ ఉన్నాయి. మన ఛానల్ యొక్క కంటెంటే టెంపుల్ వ్లాగ్స్ అన్నమాట. ప్లీజ్, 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 ప్లీజ్ ఒక్కసారి చూడండి. చూసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామిది నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా బాగుంది. ఇంకా నిజంగా నాకు దేవుని గుడికి వెళ్తే చాలా బాగా నచ్చుతుంది అన్నమాట, చాలా ఇష్టం. రేపటి వీడియోలో Vizagలో ఉన్న వినాయకుల్ని అయితే దర్శించుకుందామండి. Thank you అండి, thank you.